ఈరోజు మీకు జాకెట్కి మెడ ఎలా చేతి పని చేయాలో నేను చూపిస్తాను. బ్లౌజుని ఇలా మెడ లూజుగా లూజుగా మడుచుకోవాలి. ఇలా లూజుగా ఇలా మడుచుకోవాలి, ఎందుకంటే ముడత రాకుండా ఉంటుంది. అందుకని ముందు ఇలా జాకెట్ని లూజుగా ఇలా అనుకోవాలి. జాకెట్కి కూడా ముడత రాకుండా ఉంటుంది కాబట్టి ఇలా మడుచుకున్న తర్వాత దారం దారం సరిపడా తీసుకోవాలి. మెడ వరకు కొంచెం దారం సరిపడా దారం తీసుకొని కొంచెం ఎగస్ట్రా ఉంచుకోవాలి, ఎందుకంటే మనం ముడి వేసుకుంటాం కాబట్టి కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మెడ చివరి నుంచి మెడ చివరి నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ మెడ చేతి పని చేసేది ఇలా కరెక్ట్గా మడుచుకున్న తర్వాత ఫస్ట్ స్టార్టింగు రెండు ముళ్ళు వేయాలి, ఎందుకంటే మనకి జాకెట్కి ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి ముడి వేయాలి. ఫస్ట్ స్టార్టింగు కింద పార్టు తక్కువ, పై పార్టు ఎక్కువ. ఇలా రెండు ముళ్ళు వేసిన తర్వాత గ్యాప్ చూసుకుంటూ ఇలా గ్యాప్ చూసుకుంటూ చేతి పని మంచిగా లేకపోతే జాకెట్కి అస్సలు బాగోదు. ఇలా చూసుకుంటూ గ్యాప్ గ్యాప్ చూసుకుంటూ వెళ్ళాలి.
ఇలా చెయ్యి వేసి ఇలా సర్దుకుంటూ ఈ గ్యాపు గ్యాప్ చూసుకుంటూ ఇలా ఇలా సర్దుకుంటూ కింద పార్టు తక్కువ పై పార్టు ఎక్కువ పట్టుకుంటూ వెళ్ళాలి. జాకెట్కి చేతి పనే అందంగా ఉండాలి. చేతి పని బాగాలేకపోతే వెనక రౌండ్ కూడా బాగోదు. అందుకని చేతి పని కరెక్ట్గా ఉండాలి. ఇలా ఇలా చేసుకుంటూ ఒకసారి మళ్ళీ ముడత రాకుండా ఈ చేత్తో ఇలా సర్దుకుంటూ ముందుకెళ్ళాలి. ముడత ఏదన్నా ఉన్నా కూడా ముందుకు వచ్చేసిద్ది. ఇలా ఇలా చేసుకుంటూ ఇక్కడ జాయింట్కి వచ్చేసరికి మళ్ళీ మనం ముడి వేసుకోవాలి. ఎందుకంటే జాయింట్ దగ్గర మనకి ముడి వేయిపోతే ఊడిపోతుంది ఎమ్మటే. జాయింట్ దగ్గర ముడి వేయాలి. ఇలా ముడి వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా చేసి మళ్ళీ సర్దుకుంటూ.
ముడి వేసిన తర్వాత ఇలా చివరికి వచ్చిన తర్వాత రెండు ముళ్ళు వేసుకొని చేతి పని మంచి నీట్గా ముడత రాకుండా చేసుకోవాలి. ఇలా చివరికి వచ్చిన తర్వాత రెండు ముళ్ళు వేసి రెండు ముళ్ళు వేసిన తర్వాత కట్ చేసుకోవాలి.